నమస్తే అండి, మనం ప్రజెంట్ వచ్చేసి గాల్దిన్న విలేజ్, గోనెగండ్ల మండలం, కర్నూలు డిస్ట్రిక్ట్లో ఉన్నాము. మనము ఈ ప్లాట్కి వచ్చేసి మనము ఆక్సివెజ్ ఆయుష్ ఈ కాంబినేషన్, ఆక్సివెజ్ ఆయుష్ మనం ఈ కాంబినేషన్ చేయించాము. మేము వచ్చేసి ఈ చేనుకు వచ్చేసి పదో తేదీ విజిట్ చేయడం జరిగింది. అప్పుడు వచ్చేసి ఈ చేనులో పేనుబంక జీడ చాలా ఎక్కువ సీరియస్ ప్రాబ్లం ఉంది. వచ్చిన తర్వాత మేము ఈ మందు ఆక్సివెజ్ ఆయుష్ సజెషన్ చేశాము. సజెషన్ చేసిన తర్వాత అన్న వచ్చేసి పదకొండో తేదీ పదకొండో తేదీ స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు ఈ చేను చూస్తే ఎక్సలెంట్గా ఉంది. పేనుబంక, జీడ, తెల్లదోమ, పచ్చదోమ క్లీన్ వెళ్ళిపోయి ఇప్పుడైతే ఎక్సలెంట్ ఉంది. చేను కూడా అసలు ఎక్కడ పేనుబంక లేదు. Ninety nine percent hundred percent recover అయిపోయింది. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంది రిజల్ట్. మనం ఏమంటే ఈ వన్ వీక్ నుండి మనం కొద్దిగా ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేసాము. ఆక్సివెజ్ ఆయుష్ ఒక కాంబినేషన్, తర్వాత వచ్చేసి యక్ష ఆయుష్, ఈ రెండు కాంబినేషన్ మీద మనము కొద్దిగా ఎక్స్పెరిమెంట్ చేసాము. ఈ వన్ వీక్ నుండి మనం ఆక్సివెజ్ ఆయుష్ కాంబినేషన్ చేసుకున్న ఎక్సలెంట్గా ఉంది. యక్ష ఆయుష్ ఈ రెండు కాంబినేషన్లో రైతులు ఏ కాంబినేషన్ చేసుకున్నా కూడా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. ఇప్పుడు ఈ పొలంలో చూస్తే ఎక్కడ పేనుబంక ప్రాబ్లం అయితే లేదు. నైంటీ నైన్ పర్సెంట్ రికవర్ అయిపోయింది. సిక్స్ డేస్ సిక్స్ డేస్ అయింది ఈ రోజుకి స్ప్రే చేసి, చాలా బాగుంది. అన్న, మనకు ఈ మందు కొట్టక ముందే మీకు ఎట్లా ఉందన్న చేను?
అంటే ముద్దగట్ట పిండి అంటే జీడపడినది.
ముద్ద కట్టకపోయింది.
ఇప్పుడు ఆ మందు పదో తారీఖు ఇప్పుడు ఆరు రోజులైంది స్ప్రే చేసి.
ఎన్ని రోజులైంది మీరు స్ప్రే చేసి? ఇప్పుడు ఇది ఆరు రోజులు అంతే స్ప్రే చేసి, పదకొండు తేదీ స్ప్రే చేసినారు, ఈ రోజు పదహారు కరెక్ట్.
పదహారు.
ఆరో రోజు ఇంకా రన్నింగ్ ఈ రోజు. ఇట్లా ఉంది ఈ రోజు మీకు ఇప్పుడు చూస్తే మన చేను చూస్తే ఎట్లా ఉంది?
ఈ రోజు ఇప్పుడు ఇప్పుడు పది అప్పుడు చూసి ఇప్పటికైతే సగం మేలైంది చేను.
చాలా రికవరీ. ఎందుకంటే నేను కూడా పదో తేదీ చూ చూసినాను కాబట్టి ఈ రోజు చూస్తే అసలు ఆ రోజుకి ఈ రోజుకి చాలా డిఫరెన్స్ ఉంది.
కొత్త చీసు కూడా డిఫరెన్స్ ఉంది, చేను మారేదేనా
చేను మారింది, ఫుల్గా సాటిస్ఫై అయినారు మీరైతే.
బాగుంది.
పేను బంక జీడైతే మీకైతే ఎట్లా ఉంది రిజల్ట్ అయితే?
చిన్న ఇప్పుడైతే నాకైతే బాగుంది.
బాగుంది. ఆ రోజు మనం చేనులోకి వచ్చిన చూడబుద్ధి కాదు లేకుండా
అసలు చూడబుద్ధి కాకనే ఫోన్ చేసి పిల్లలు పంపిస్తుంది.
పంపించినాం. ఆ రోజు వచ్చినాం, మీరు ఫోన్ చేసినట్టు వచ్చినాం. ఆ రోజు మా మీరు కూడా మేము చెప్పినట్టు మీరు కూడా తీసుకున్నారు.
పదో తారీఖు వచ్చినారు,
ఆ రోజు తీసుకున్నారు, మరుసటి రోజు మీరు స్ప్రే చేసుకున్నారు.
చేసుకున్నాను.
మీకైతే ఎట్లుంది రిజల్ట్?
ఇప్పటికైతే బాగుంది, బాగుంది.
బాగుంది అన్న. సో ఫార్మర్స్ కూడా ఈ అఫిడ్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఒక మందు వచ్చేసి ఇటు గాలికి కొడతా ఉంటే అది కంట్రోల్ కాదు. సో ఫార్మర్ కూడా కొద్దిగా నిదానంగా స్లోగా చేసుకొని ఒక మొక్క బాగా తడిచే విధంగా స్ప్రే చేసుకోండి. ఆ విధంగా అయితేనే ఈ పేనుబంక జీడ కంట్రోల్ అవుతుంది. ఒక నార్మల్ ఇట్లా గాలి కొడతా పోతే మాత్రం ఏ మందు కొట్టినా అది పేనుబంక జీడ పోదు. సో ఈ పేనుబంక ప్రాబ్లము మనకు ఎట్లా వస్తుందంటే కొద్దిగా బెట్టపాతం అంటే ఇర్రెగ్యులర్ వర్షపాతం ఉండడం వల్ల వస్తుంది. ఇది మెయిన్గా ఈ వర్షము ఇరవై రోజులకు ఒకసారి అట్లా పడుతూ ఉన్నప్పుడు మనకి మెయిన్గా ఈ ఎఫెక్ట్స్ ప్రాబ్లం స్టార్ట్ అవుతాయి. పేనుబంక, తెల్ల పేనుబంక కానివ్వండి, నల్ల పేనుబంక అండి ఈ ప్రాబ్లం మనకు. సో వెదర్ కండిషన్ వల్ల వస్తుంది. మొత్తం మొక్క అయితే తడవాల, తడిస్తేనే ఈ పేనుబంక కంట్రోల్ అవుతుంది, వేరే మొక్క పోదు. ఇది ఐదారు రోజుల తర్వాత మన మందు అయితే ఐదారు రోజుల తర్వాత వర్క్ చేయడం స్టార్ట్ అవుతుంది. మీకు ఎక్సలెంట్గా ఉంటుంది. మనకు ఇది పేనుబంక కంట్రోల్ అయిన దానికి మెయిన్ ఉదాహరణ ఏంటంటే పైన చిగుర్లు ఇట్లా వచ్చేస్తాయి, కింద పేనుబంక కంట్రోల్ అయిందనుకోండి ఈ చిగురు అనేది రావడం జరుగుతుంది. సో అప్పుడు మనకి ఈ పేనుబంక కంట్రోల్ అవుతుంది, వేరే మొక్క కూడా స్ప్రెడ్ కాదు. అప్పుడు మనకి ఈ పేనుబంక కంట్రోల్ ఉన్నట్లు మనం గమనించవచ్చు చేనులో. మీకైతే బాగుంది కన్నా పేనుబంక మీద బాగుంది ఎక్సలెంట్గా ఉంది.
ఇప్పటికైతే బాగుంది చూడండి, బాగుంది. కొత్త తీసేది స్టార్ట్ అయ్యాయి.
కొత్త చిగురు స్టార్ట్ అయినాయి, బాగుంది. నేను వచ్చినప్పుడు ఇట్లా లేదు మందులైతే.
లేదు అసలు చేను.
Thank you అన్న.